నా పేరు Kalkibaba దీక్షితులు, విశాఖ వ్యాసపీఠాధిపతి, సీనియర్ జర్నలిస్టు, దేవాలయ అర్చకులు. ఈరోజు మన దేశంలో జరుగుతున్నటువంటి ఉద్రిక్తతలను చూస్తూ ఉన్నాం. పాకిస్తాన్తో భీకర యుద్ధం చేస్తున్నాం. సరిహద్దుల యుద్ధం జరుగుతున్నాయి, కాల్పులు జరుగుతున్నాయి. సామాన్య ప్రజల్ని మన మీద దాడి చేయలేక పాకిస్తాన్ సామాన్య ప్రజల్ని దాడి చేసి చంపుతోంది. అలాగే సింధూర్, ఆపరేషన్ సింధూర్ పేరుతో మనం విజయం సాధించాం. ఈ నేపథ్యంలో ఒక వర్తమాన విషయాన్ని మీకు చెప్పబోతున్నాను. మూడో ప్రపంచ యుద్ధానికి ఏమైనా దారితీస్తుందా, మూడో ప్రపంచం ఏమైనా వచ్చే అవకాశం ఉందా అనే విషయాన్ని పరిశీలిస్తే సైనిక పరంగా, చారిత్రక పరంగా, యుద్ధపరంగా మాట్లాడే విషయాల తర్వాత మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఆధ్యాత్మికంగా, జ్యోతిషశాస్త్రపరంగా మాట్లాడాలంటే ఒకే ఒక విషయం. వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో తన కాలజ్ఞానంలో చెప్పి ఉన్నారు. నోస్ట్రడామస్ కానీ, మంగమ్మ గారు కానీ, కీరో కానీ ఇలాంటి ప్రపంచ కాలజ్ఞానవేత్తలు చెప్పి ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కలియుగాంతం ప్రారంభించబడుతుంది. దేశంలోని ప్రపంచంలో అనేక రకాల అలకలు జరుగుతాయి. ఒక పక్క సాంకేతికంగా అభివృద్ధి చెందుతుంది, ఒక పక్క మానవ నాగరికత, మానవ ధర్మం కూడా నశించిపోతుంది. మానవుల్లో మమత, అనురాగాలు, ప్రేమ ఇవన్నీ నశించిపోతాయని చెప్తుంది. అలాగే జరుగుతుంది. ఈరోజు అలకలు జరుగుతున్నాయి. ఈరోజు మూడో ప్రపంచ యుద్ధానికి కూడా కారణం పాకిస్తాన్ యొక్క టెర్రరిజమే అనేసి ఒకరోజు మనం చాలామంది చెప్పారు కాలజ్ఞానవేత్తలు. ఈరోజు మూడో ప్రపంచ యుద్ధం రావడానికి కూడా కారణం రెండు వేల పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది అలాగే ఇరవై రెండు, ఇరవై మూడు సంవత్సరాలు కూడా యుద్ధ సన్నాహాలు జరిగాయి. మూడో ప్రపంచ యుద్ధానికి బీజాలు వేశాయి, కానీ రాలేదు. పరమగురువులు ఆపుతున్నారు. పరమగురువులు ఈ విశ్వాన్ని సాధించే విశ్వగురువులు తమ తపోశక్తితో దాన్ని ఆపుతూ భారతదేశాన్ని రక్షిస్తూ ఉన్నారు. అది మనకి ప్రత్యక్షంగా చే తెలియకపోయినా, ప్రత్యక్షంగా కనబడిపోయినా అలౌకికమైన శక్తులు కాబట్టి, అలా అతీంద్రియాలకు అది అందదు కాబట్టి, ఇంద్రియాలకు అందదు కాబట్టి అది దేశాధినేతల రూపంలో వచ్చి ఆ చర్యలు చేపడతాయి. ఇప్పుడు పాకిస్తాన్తో వచ్చే యుద్ధం వల్ల ఈ యొక్క ఈ టెర్రరిజం అని ఏదైతే ఉందో, తీవ్రవాదం ఉందో, దానివల్ల పహల్గాం దాడి తర్వాత ఈ పాకిస్తాన్తో మనం చాలా ముందస్తుగా, చాలా పకడ్బందీగా యుద్ధతంత్రాన్ని రచించి అజిత్ దోవల్ కానీ, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ కానీ, జైశంకర్ విదేశీ మినిస్టర్, విదేశీ మంత్రి, కేంద్ర మంత్రి జైశంకర్ కానీ, అలాగే మోదీ కానీ, అమిత్ షా కానీ, వీళ్ళందరూ కూడా దేశభక్తికి చిహ్నాలు, దేశభక్తికి ప్రతిరూపాలు. చాలా ఆచితూచి అడుగు వేస్తున్నారు. కేవలం ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేస్తున్నాయి. ఈ నెపంతో మన మూడో ప్రపంచ యుద్ధం రావాలన్నా వద్దన్నా సరే పాకిస్తాన్ చేతుల్లోనే ఉంది. పాకిస్తాన్ చేసే ప్రతిస్పందన ఆధారంగా, ప్రతిదాడి ప్రతిచర్యకు ఆధారంగా తీసుకునే ఈ మూడో ప్రపంచ యుద్ధానికి కారణమవుతుంది. ఒకవేళ మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా సరే మనమే గెలుస్తాం, ఎట్టి పరిస్థితులు అందుకు సందేహం లేదు. దీని ద్వారా ప్రపంచానికి భారతదేశం యొక్క సైనిక శక్తిని రుజువు చేస్తాం. అలాగే దైవశక్తిని, ధర్మశక్తిని కూడా, ఋషుశక్తిని కూడా, మన పూర్వీకులు అందించినటువంటి వేదశక్తి, ధర్మశక్తి కూడా రుజువు అవుతుంది. అందులో సందేహం లేదు, నిస్సందేహం చెప్తున్నాం. అలాగే ఈరోజు పాకిస్తాన్ ఈ ఆపరేషన్ సింధూర్ బట్టి ఏదైతే ఉగ్రవాద శిబిరాలు శిబిరాలను ధ్వంసం చేశామో, వైమానిక దాడుల్లో చేశామో, దాన్ని బట్టి ఆ పాకిస్తాన్ తీసుకునే చర్య బట్టే ఈ మూడో ప్రపంచ యుద్ధానికి కారణమవుతుంది. ఒకవేళ యుద్ధానికి అది కవ్వింపు చర్యలు చేపట్టి మన మీద అటాక్ చేస్తే, దాడి చేస్తే, పెద్ద దాడి చేస్తే ఖచ్చితంగా మనం కూడా దాడి చేస్తాం, దానికి బుద్ధి చెప్తాం. మన ఆర్మీ, మన సైనికులు అందరూ కూడా దేశభక్తితో ముందు యుద్ధంలో చాలా ఉత్సాహవంతంగా చురుగ్గా ఉన్నారు. ఇది పరమ గురువులు కూడా ప్రత్యక్షంగా దర్శిస్తున్నారు. హిమాలయ గురువులు, అఘోరాలు, నాగసాధువులు, తప సంపన్నులు, ఆత్మరూపంలో ఉన్నటువంటి అదృశ్యులు మహాగురువులు కూడా చూస్తున్నారు. ఒకవేళ నిజానికి పాకిస్తాన్ కానీ యుద్ధానికి తలపడితే, చైనా ఆ పాకిస్తాన్కి ప్రోత్సాహం నిలబడితే, రష్యా, అమెరికా కూడా మనకి సపోర్ట్గా ఉంటాయి, మనకి బలంగా ఉంటాయి. కాబట్టి అప్పుడు మూడు ప్రపంచ యుద్ధం ఖచ్చితంగా వస్తుంది. వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు ఒకవేళ వచ్చినట్లయితే మూడో ప్రపంచ యుద్ధానికి రావడానికి కారణం బీజాలు వేస్తే ఒకవేళ దాన్ని ఆపడానికి ట్రై చేస్తాం, ఆ శాంతియుతంగానే మనం పరిశీలించడానికి ప్రయత్నం చేస్తాం. ఒకవేళ లేని పరిస్థితిలో మన చేయి దాటిపోయి పాకిస్తాన్ ఇంకా ఎక్కువ రీతిలో రెచ్చిపోతే పాకిస్తాన్ నామరూపం లేకుండా ధ్వంసం చేసేస్తాం. పాకిస్తాన్ సమూలంగా నాశనం అయిపోతుంది, అందులో ఏ సందేహం లేదు. మనం అఖండ భారత్గా ఏర్పడతాం. అలాగే మూడో ప్రపంచ యుద్ధం వస్తే పాకిస్తాన్కి ఏదైనా విదేశాలు ఒకవేళ బలవంతంగా దాని పక్క మిత్రత్వం చూపించి ఈ దాడిలో యుద్ధంలో పాల్గొంటే మాత్రం అప్పుడు ఖచ్చితంగా రష్యా మనకి సపోర్ట్ చేస్తుంది. మూడో ప్రపంచ యుద్ధం రావడం అనివార్యం. అలాంటి సందర్భాల్లో కూడా మన భారతదేశంలోనే విజయం లభిస్తుంది. మన భారతదేశంలో పక్క ఉన్నటువంటి భారతదేశానికి ఎవరైతే బాసటగా, మైత్రిగా, మిత్రత్వంగా నిలబడతారో ఆయా దేశాలే గెలుస్తాయి, ఇందులో సందేహం లేదు. వీరబ్రహ్మ గారి కారణం చెప్పిన ప్రకారం ఇలాంటి మూడో ప్రపంచ యుద్ధం వచ్చినట్లయితే పరమగురువు చూస్తూ ఊరుకోరు, మహాశివుడు చూస్తూ ఊరుకోడు. ఖచ్చితంగా మన భారతదేశానికి పూర్తి దైవశక్తిని, ధర్మశక్తిని, ఆధ్యాత్మిక శక్తిని కూడా ప్రసారం చేస్తారు. ఇంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆత్మల రూపంలో, అదృశ్య రూపంలో మన గురువులు మన సైనికుల రూపంలో ప్రవేశించి, మన దేశాధినేతల రూపంలో ప్రవేశించి వాళ్ళ యొక్క మనసులో దైవశక్తిని నిలిపి కాస్మిక రాజ్యాన్ని ప్రవేశం చేసి ఖచ్చితంగా మనం ఈ యుద్ధాన్ని విజయం సాధిస్తాం. పాకిస్తాన్ బట్టి చేసే చర్యలు బట్టే ఈ మూడు ప్రపంచ యుద్ధం రావాలా వద్దా అనివార్యం అనేది మనం చెప్పచ్చు. పాకిస్తాన్ మాత్రం తెగబడితే మాత్రం, రెచ్చిపోతే మాత్రం ఖచ్చితంగా ఈ పాకిస్తాన్ నామరూపం లేకుండా నాశనం చేస్తాం, ధ్వంసం చేస్తాం, మనం ఆధీనం చేసుకుంటాం. చివరికి భారతదేశం శరణం ప్రభో శరణం ప్రభో అని శరణాగతి అయితే కానీ దానికి జీవులు లేకుండా, మనుగులు లేకుండా పూర్తిగా అది మన తలగ్గాలి, మన భారతదేశం యొక్క పాదాల కింద పాదాగ్రంథం అవ్వాలి. అప్పుడే దానికి విముక్తి లభిస్తుంది, లేదా భారతదేశంలో అంతర్భాగంగా కలవాల్సిందే. జై హింద్, జై భారత మాత.